నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద అనుమానాస్పద వాహనాలను పోలీసులు తనిఖీ చేస్తుండగా రెండు వాహనాలలో కుటుంబ సభ్యులు పర్యాటకంకు వెళ్తుండగా నటించిన గంజాయి తరలించే బ్యాచ్ పోలీసుల కంటపడింది. ఈ సందర్భంగా జగ్గంపేట సర్కిల్ ఆఫీసులో పెద్దాపురం DSP Srihariraju, Jaggampeta CIY RK Srinivas ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ విశాఖ జిల్లా గోపాలపురం గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులు స్నేహితులతో కలిసి గంజాయి రవాణాకు పుష్ప తరహాలో తరలిస్తుండగా పోలీసులకు పట్టుబడ్డారన్నారు. దుండగులు గంజాయి బొలెరో, బ్రిజా కార్ టాప్ లోపల అమర్చి రవాణా చేస్తుండగా పోలీసులు కంటపడ్డారు. ఒకే కుటుంబంకు చెందిన నలుగురు వ్యక్తులు, బయటవారు ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి గంజాయిని తరలిస్తున్నారని తెలిపారు. ఇద్దరు మహిళలు, నలుగురు పురుషులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి గంజాయి తరలిస్తుండగా పోలీసులు పట్టుబడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో Jaggampeta S I T Raghunandarao, Kirlampudi S I Satish Kumar, station సిబ్బంది పాల్గొన్నారు.
ఆరో తారీఖు అండి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఉదయం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు వారికి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషను మన జగ్గంపేట సిఐ గారికి అలాగే కిర్లంపూడి ఎస్ఐ గారికి పాస్ ఆన్ చేయడం, అందులో భాగంగా ఈ కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర సమీపంలో ఈ వెహికల్స్ని టూ వెహికల్స్ అండి, ఒకటి బ్రిజా వెహికల్ ఒకటి, తర్వాత బొలేరో వెహికల్ ఒకటి, రెండు వెహికల్స్ని కూడా ఆపడం. అందులో ఏదైతే మాకు ఇన్ఫర్మేషన్ ఉందో గంజాయి సంబంధించి ఆ రకంగా చెక్ చేస్తే రెండు వెహికల్స్లో కలిపి దాదాపు ఒక డెబ్బై ఐదు ప్యాకెట్లు అండి, నూట అరవై మూడు కేజీల దాకా ఈ గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఈ కేసు కింద నమోదు చేసి ఇందులో టోటల్ ఏడుగురు ముద్దాయిలండి. ఏడుగురులోనూ ఒకరేమో జూనియర్ అనమాట, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అబ్బాయి ఒకరు ఉన్నారు, మిగిలిన ఆరుగురు కూడా మేజరు. వీళ్ళు ఏంటంటే రెండు వెహికల్స్లో ప్రయాణికుల మాదిరిగా అంటే కుటుంబ సభ్యులు కూడా ఉన్నారండి. ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఆయన తాలూకు భార్య కూతురు కూడా ఈ వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒరిస్సాలో చిత్రకొండ దగ్గర నుంచి మహారాష్ట్రకు సంబంధించిన షిరిడి వరకు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్లానింగ్. ఈరోజు మన చెకింగ్లు వీళ్ళంతా పట్టుబడి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఉండి కోర్టుకు పెడుతున్నారు. నూట అరవై మూడు కేజీలు అండి, డెబ్బై ఐదు ప్యాకెట్లు గంజాయి. ఇది కాకు కాకుండా వాళ్ళు ట్రావెల్ చేస్తున్న వెహికల్స్ ఏవైతే రవాణాకు ఉపయోగించారో రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఒకటి బొలేరో వెహికల్, ఒకటేమో బ్రెజా వెహికల్. ఇవి కాకుండా వాళ్ళ దగ్గర ఒక ఎనిమిది సెల్ ఫోన్ కూడా ఉన్నాయండి. ఆ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ కూడా ఒక ఎనిమిది వందల ఎనభై రూపాయల క్యాష్ ఉంటే ఆ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. వెళ్ళాలని చేసి ప్లానింగ్.
ఇంకా పట్టుకోవాల్సి ఉంది సార్.
అంటే ఇందులో పరారీ అని కాదండి, ఇప్పటివరకు దీన్ని ఇంకా ఇందులో ఎవరైనా ఉంటే వాళ్ళని తప్పకుండా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుందండి. మా గ్రూప్ అండి ఇది రెగ్యులర్ జరుగుతుంది. ఇది ఇది మన జగ్గంపేట వరకు ఆరు నెలల మూడోసారి జరుగుతుంది.
మూడోసారి ఈ ఆరు నెలల్లో మూడో. కుటుంబ సభ్యులు.
తర్వాత సమాచారం జరిగింది. జరిగిన తర్వాత కూడా మేమేమో ఆ సీక్రెట్ అలా ఐడెంటిఫై చేయడం వల్ల అందులో ఈ గంజాయినంతా కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. కూతురు కొడుకు, మిగిలిన వాళ్ళు బయట వాళ్ళు, ఏడుగురు వైజాగ్ సిటీకి సంబంధించి.
తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, నలుగురు.